ఈరోజు vkota మండల నా కుటుంబం వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు ఇక్కడ విచ్చేశారు. అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈ సమావేశం గడిచిన ఎన్నికల్లో మీరందరూ కూడా ఎంతో కష్టపడి నిరంతరం మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు చేసినటువంటి మంచిని ప్రతి కుటుంబానికి తెలియపరచడంలో మీరందరూ కూడా ముందు వరుసలో ఉన్నారని మరొకసారి మీ అందరికీ కూడా నేను చేతులు జోడించి నమస్కరించుకుంటా ఉన్నాను. ఈరోజు ఎవరు ఎన్ని చెప్పినా, ఎవరు ఎన్ని క్వీజులు పన్నినా, ఎవరు ఎన్ని గంతులేసినా ఈ పలమనేరు నియోజకవర్గంలో ముచ్చటగా మూడోసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరబోతా ఉంది. అది అది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, ఎందుకంటే మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో ప్రతి కుటుంబానికి ఏదో ఒక రూపంగా మంచి చేశారు. ఈరోజు ఈ భారతదేశంలోనే అత్యధిక పోలింగ్ శాతం పెరిగింది అంటే దానికి కారణం కూడా అదొకటి గుర్తుపెట్టుకోండి. స్వచ్ఛందంగా తండోపతండాలుగా మహిళలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, యువత కావచ్చు, రైతులు కావచ్చు, అనేక సామాజిక వర్గాల నుంచి అందరూ కూడా రాత్రి పదకొండు పన్నెండు దాకా క్యూలో ఉండి ఓట్లేసి జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్రానికి మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాలి, పేద కుటుంబాలంతా బాగుండాలి అని స్వచ్ఛందంగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ముందుకు రావడం జరిగింది. అదేవిధంగా ప్రతి కుటుంబాన్ని ఇక్కడ విచ్చేసినటువంటి సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, నాయకులు కావచ్చు, మీరందరూ కూడా దాదాపు రెండు మూడు రోజులు కంటికి నిద్ర లేకుండా కష్టపడి, ముఖ్యంగా యువత కూడా ఉన్నారు, అందరూ కూడా ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ఎన్నికల సమయంలో మన గెలుపు కోసం, ఈ పార్టీని అధికారంలో తీసుకొని రావడం కోసం మీరందరూ కూడా చేసినటువంటి కృషికి నేను మీ అందరికీ కూడా హ్యాట్సప్ చెప్తానని కూడా తెలియజేస్తా ఉన్నాను.
ఒకటి గుర్తుపెట్టుకోండి, చరిత్రలో వీకోట గతంలో చాలా మంది చెప్పేవాళ్ళు, నేను రాజకీయాలకు రాకముందు వచ్చిన కొత్తలో ప్రతి ఒక్కరూ చెప్పేవాళ్ళు, వీకోటలో చాలా కష్టం, మనకు మెజార్టీ రాదు, ఎప్పుడూ కూడా తెలుగుదేశం కంచుకోట వీకోట అని చెప్పుకునేవాళ్ళు. వాస్తవమే కదా. అలాంటి కంచుకోటను మీ ద్వారా రెండు వేల పంతొమ్మిదిలోనే బద్దలు కొట్టామంటే రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో బద్దలు కొట్టాం. నిరంతరం ఐదు సంవత్సరాలు ప్రజల్లో ఉన్నాను, నిరంతరం మీతో కలిసి నడిచాం. గతంలో ఏ శాసనసభ్యుడు కూడా ఈ రకంగా ప్రతి గడపకు రెండు సార్లు వెళ్ళినటువంటి దాఖలాలు కూడా లేవు. ఇంత కృషి చేసి ఈ రోజు ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వచ్చినటువంటి మెజార్టీని బ్రేక్ చేసి మనం అందరం కూడా ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఇదంతా కూడా మనం చేసినటువంటి కష్టం. రెండవది మన నాయకుడు నేర్పించినటువంటి మనకు మార్గం. మన నాయకుడు మీరందరూ కూడా విన్నారు, అన్ని మీటింగులలో మన నాయకుడు ఒకటే చెప్పాడు, మీకు మంచి జరిగింటేనే నాకు ఓటేయండి, మీ కుటుంబానికి మంచి జరిగింటేనే నాకు ఓటేయండి. పార్టీలు చూడలేదు, కులాలు చూడలేదు, మతాలు చూడలేదు, ఏమీ చూడకుండా ఈ రోజు తెలుగుదేశం పార్టీ తరపున ఏజెంట్గా కూర్చో ఉండే వాడి కుటుంబానికి కూడా మనం సంక్షేమ పథకాలు అందించాలి, గుర్తుపెట్టుకోండి. That is Jaganmohan Reddy. ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ ఇప్పటికీ ఇప్పుడే మన పెద్దలు జిల్లా పరిషత్ చైర్మన్ వాసన గారు విచ్చేసినారు. అన్నగారు కొద్దిగా దారి.
పేరు పేరున నమస్కరించుకుంటూ స్థానిక శాసనసభ్యులు వెంకటేగౌడ గారికి, సర్పంచ్లు, ఎంపీటీసీలు, ఇతర విభాగాల్లో ఉన్నటువంటి అన్నదమ్ములందరికీ కూడా పేరు పేరున నా నమస్సులు. ముఖ్యంగా ఎలక్షన్ ఎంతో ప్రశాంతంగా జరుపుకున్న మన పలమనేరు నియోజకవర్గంలో ఎక్కడా వర్గాలకు తావు ఇవ్వకుండా, గొడవలకు అవకాశం ఇవ్వకుండా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఎన్నికలు జరుపుకున్నాం. అదేవిధంగా కలవబోతున్నాం కూడా. మళ్ళా పలమనేరులో రెండవ పర్యాయం శాసనసభ్యులుగా వెంకటేగౌడ గారిని చూడబోతున్నాం కాబట్టి అందరూ పోలింగ్ ఏదైతే మనకు ఉందో ఆ రోజు వరకు సమయంతో పాటించాలి. మనమందరము కూడా ఎంత నెమ్మదిగా ఉంటే అంత మన అంత మంచి పేరు మన శాసనసభ్యులకి, మన కాన్స్టిట్యున్సీకి కూడా ఉంటుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. అదేవిధంగా రాష్ట్రంలో తొమ్మిదో తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా రెండోసారి ముఖ్యమంత్రి చేసుకోబోతున్నాం. దాదాపు నూట ఇరవై స్థానాల నుండి నూట అరవై స్థానాల మధ్యలో మనం గెలవబోతా ఉన్నామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఎక్కడా కౌంటింగ్ విషయాల దగ్గర గొడవలు పెట్టుకోకుండా మనం ఎంతో అనుకూలంగా ఎంతో మంచిగా ఉంటే కానీ మనకి మంచి పేరు ఉండదు. మనం ఎందుకంటే రెచ్చగొట్టే వాళ్ళు ఎక్కువ ఉంటారు. మీరందరూ కూడా రెచ్చిపోకుండా సహనంతో ఉండి మన గెలుపుని ఆశీర్వదించాలని చెప్పి కూడా కోరుకుంటూ ఉన్నాను. అంతేకాకుండా మన గౌరవ ఎస్పీ గారు, కలెక్టర్ గారు కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్తో పాటు రెడ్ అలర్ట్ కూడా ప్రకటించడం జరిగింది. ఎక్కడైనా గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పి ఇంటెలిజెన్స్ వర్గాల ద్వారా రిపోర్ట్లు ఉన్నాయి. కాబట్టి మనము మన పద్ధతుల్లో మనం ఉంటే చాలు. ఎదుటివాడు రెచ్చగొట్టేకి వచ్చినప్పుడు మనం రెచ్చిపోకుండా ఏదైతే ఎస్పీ గారు, కలెక్టర్ గారు ఆదేశాలు ఇచ్చారో దాన్ని మనమందరం కూడా తూచా తప్పకుండా పాటించాలి. రెండో పాలయం ఎమ్మెల్యే గారు కలుసుకున్న తర్వాత మనమందరము కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేసుకుని మరలా మన పాలనా విధానాన్ని ఏ విధంగా ముందుకు తీసుకోవాలని చెప్పి మీ సలహాలు, మీ సూచనలు తీసుకొని ముందుకు సాగుతామని కూడా తెలియజేస్తున్నా. అంతేకాకుండా రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలకు ఇప్పటి నుండినే సమాయత్తం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. జిల్లా పరిషత్ నిధుల ద్వారా ఏ ఏ గ్రామ పంచాయతీల్లో ఇంకా ఎక్కువ రోడ్డు వర్కులు, కాలువ వర్కులు, త్రాగునీరు ఉన్నాయో అవన్నీ కూడా ఇంకా పది కోట్ల రూపాయలు ఈ మండలంకే ఇస్తాను. ఇచ్చి అన్ని గ్రామాల్లో కూడా ఎలక్షన్ లోపల మళ్ళా కూడా పద్దెనిమిది గ్రామ పంచాయతీలతో పాటు ఇరవై ఐదు ఎంపీటీసీలు, జడ్పీటీసీలు కూడా కలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ వచ్చే వర్కులన్నీ కూడా స్థానికంగా కార్యకర్తలకే ఇస్తాను. మీరు దగ్గరుండి పనులు చేసుకొని నాలుగు కాళ్ళు సంపాదించుకొని రాబోయేటువంటి ఎన్నికలకు సిద్ధం కావాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై జగన్, జై జగన్.
మనలో ఉన్న చిన్న చిన్న పొరపాట్లు ఉంటే కూడా ఎక్కడ ఇవంతా పక్కన పెట్టి ప్రతి ఒక్క కార్యకర్త ఈ పద్దెనిమిది పంచాయతీల్లో కూడా నిస్వార్థంగా ఏదైతే మీరు ఆ ర్యాలీలో వచ్చి విజయవంతం చేసినారో ఆ రోజే అమర్నాథ్ రెడ్డికి విజయం ఏమనేది ఆయనకు తెలిసిపోయింది. ఖచ్చితంగా ఆ ర్యాలీలో మీరు చూసిన సమయస్ఫూర్తి, మీరు చూపించిన ఆత్సాహము ఎమ్మెల్యే గారి మీద అదే ప్రజలకు ఒక చిహ్నంగా వెళ్ళిపోయింది. ఖచ్చితంగా మనము అత్యధిక మెజార్టీతో వస్తున్నాము. ఐదు మండలాల్లో కూడా ఎక్కడా కూడా మనం మైనస్ పోయే పరిస్థితి లేదు. ఖచ్చితంగా నాలుగో తేదీ సెలబ్రేషన్స్ కి నేనంతా కౌంటింగ్ కూడా పోకుండా ఇంటి దగ్గర ఎంజాయ్ చేద్దామని ఉన్నాను. మీరందరూ కూడా ఖచ్చితంగా ఏర్పాటు చేసుకొని నాలుగవ తేదీ పదకొండు గంటలకి వీకోట అనే ఒక ఊపు ఊపే రకంగా మీరందరూ కూడా విజయోత్సవాలు చేసుకోవాలని చెప్పి మీకు అందరికీ చేస్తూ మీకు అందరికీ కూడా నాలుగవ తేదీ మీకు ఏం కావాలో అంతా ఏర్పాటు చేసేదానికి మేము రెడీగా ఉన్నాం ఇంటి దగ్గర. మీరు.
ఖచ్చితంగా ఆ విజయాన్ని సభలో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది భాగాలు మనం ఏర్పాటు చేస్తా ఉన్నాము. ఒకవేళ పాయింట్ ఒక్క పర్సెంట్ ఏమైనా హెచ్చు తక్కువ అయితే కూడా ఎవరు కూడా దీనికి ఆధారపడాల్సిన లేదు. ఇప్పుడు ఎట్లయితే ఉన్నారో, ఎమ్మెల్యే గారు ఉన్నారో ఆ రకంగానే మనం ఎన్నుకుంటారు. మేమంత చిన్న కార్యకర్తకి ఏమీ జరగకుండా చూసే బాధ్యత మాకుంది కాబట్టి ఖచ్చితంగా ఫలితం ఎట్లుంటే కూడా మీ వెంటే ఉంటాము. మీరు ఎవరు కూడా ఐదార్యపడాల్సిన లేదని చెప్పి మీకు మరొకసారి తెలియజేస్తూ, మీరంతా కూడా మీ ఊర్లో ఈ నాలుగో తేదీ సంబరాలకి అందరూ సిద్ధం కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Thank you.